అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఆరు డిఏ బకాయిలు అయితే ఉన్నాయండి. అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి డిఏతో కలిపి మొత్తం మీద ఆరు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. సో అయితే ఇటీవలే మంత్రివర్గ ఉపసంఘానికి సంబంధించి ఉద్యోగులకు సంబంధించి బకాయిలు చెల్లించేందుకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ని ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. సో ఏప్రిల్ నెల నుంచి స్టార్ట్ చేసి ప్రతి నెల ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల రూపాయలను ఉద్యోగుల ఖాతాల్లో జమ చేస్తామని చెప్పేసి అప్డేట్ అయితే ఇచ్చారు. అయితే ఉగాది పండుగ కానుకగా పెండింగ్ బిల్లులకు సంబంధించి ఈ నెలలో చెల్లించే అవకాశాలు అయితే తక్కువగా ఉన్నాయండి. ఎందుకంటే ఏప్రిల్ నెల ఫస్ట్ వీక్లో మ్యాక్సిమం బకాయిలు అయితే ఐదు వందల నుంచి ఆరు వందల కోట్లు జీతాలతో పాటుగా చెల్లించే అవకాశాలు అయితే ఉన్నాయి. సో అది ఇంకా ఉగాది కానుకగానే మనం అనుకోవచ్చు. అయితే పెండింగ్ బకాయిల విషయానికి సంబంధించి ఐదు వందల నుంచి ఆరు వందల కోట్లు చెల్లిస్తారు కదా. ఇక పెండింగ్ డిఏల పరిస్థితి ఏమిటని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అడుగుతుంటే ప్రభుత్వం మాత్రం ఎటువంటి అప్డేట్ను ఇవ్వడం లేదు. ఇక కొత్త పీఆర్సీ కమిషన్కి సంబంధించి కమిషన్ రిపోర్ట్ అయితే పూర్తి చేసింది, ప్రభుత్వం దాన్ని తీసుకోవడం లేదు అని చెప్పేసి వార్తలు కూడా వస్తున్నాయి. సో వన్స్ ప్రభుత్వం ఆ పీఆర్సీ కమిటీ ఇచ్చిన నివేదికను బహిర్గతపరచాలని చెప్పేసి అంటున్నారు ఉద్యోగ సంఘాలు. దీనికి సంబంధించి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలి. ఇప్పటికే పీఆర్సీ అనేది చాలా డిలే అయింది. సో మధ్యంతర భృతి కూడా ప్రకటించాలని డిమాండ్లు వస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం అటు ఎటువంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి. ప్రజెంట్ అయితే ఉద్యోగులకు నెల నెలా జీతాలు తప్ప మరి ఏ ఇతర బెనిఫిట్స్ కూడా ఇవ్వడం లేదు. దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ డిఏలు పీఆర్సీలు ఇప్పుడు ఇప్పట్లో ఇవ్వలేమని చెప్పేసి అన్నారు. దీనికి సంబంధించి ఉద్యోగ సంఘాలు కూడా బాగా ఫైర్ అయ్యాయి. సో ఉద్యోగుల హక్కు అనేది ఎవరు తీయడానికి లేదు, ఉద్యోగులకు చెల్లించాల్సిన అమౌంట్లు ప్రతిదీ చెల్లించాలని చెప్పేసి ఉద్యోగులు డిమాండ్లు చేస్తున్నారు. సో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అయితే మనకి ఏప్రిల్ నెల నుంచి స్టార్ట్ చేసి ఒక సంవత్సరంలోగా మ్యాక్సిమం బకాయిలన్నీ క్లియర్ చేస్తామంటున్నారండి. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఇంకా అప్డేట్ అయితే రాలేదు. I mean ప్రభుత్వం నుంచి ఈ ఎప్పుడు రిలీజ్ చేస్తారన్న డేట్ అయితే అనౌన్స్మెంట్ చేయలేదు. కాకపోతే ఏప్రిల్ నెలలో ఇస్తారు. సో అయితే అది నాకు మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా జీతాలతో పాటుగా ఈ మొదటి విడత బకాయిలకి సంబంధించి రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నట్లు అంచనా. సో ఇదండి వాళ్ళ తెలంగాణ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.